ఓసారి ఇలాగే ఓ చోట మీటింగ్కి వెళ్ళాను. నేను వెళ్ళటం కాస్త లేట్ అయిపోయింది. ఆ సేవకుడు మంచి సేవకుడు, ఆయన ఏదో కొన్ని మాటలు చెప్తున్నాడు. సరే, మధ్యలో నేను అట్లా వెళ్తే బాగాదని చెప్పి నేను వెనకే కూర్చున్నా. పాస్టర్ గారు మైకులో చెప్తున్నాడు, విశ్వాసులారా, మనం అంతా ప్రేమగా ఉండాలి. ఒకప్పుడు ఐదు కుటుంబాలు మన చర్చిలో ఉండే, ఈరోజు ఆ ఐదు కుటుంబాలను రెండు వందల కుటుంబాలను చేశాడు. మనం ఐక్యంగా ప్రేమగా ఉండాలి అని చెప్పాడు. నా ఎదురుగా కూర్చున్న ఒక ఆయన ఏం చేశాడో తెలుసా? పక్కంటోడిని ఇట్లా పొడిచి, చూడు చూడు, ఇక ప్రేమ గూర్చి ఈయనే చెప్పాల, ఈయనకు ప్రేమ ఉన్నట్టు. నేను వెనక కూర్చొని సైలెంట్గా వింటున్నా. ఈడేవుడు కాస్త తేడా బ్యాచ్ లాగా ఉన్నాడు, చర్చికి వస్తానే ఇదేం గుసగుసలురా అని చెప్పి సర్లే మనకెందుకులే అని సైలెంట్గా ఉన్నా. ఆ తర్వాత పాస్టర్ గారు రెండు మూడు మాటలు చెప్పి ముగింపులో ఏమన్నాడు తెలుసా? బాబు, మనం మూడు రోజులు మీటింగ్స్ ఏర్పాటు చేసాం, కొన్ని లక్షల రూపాయలు ఖర్చు అయింది. మీలో ఎవరైనా ప్రేరేపించబడిన వాళ్ళు ఉంటే, దేవునికి ఇవ్వగలిగే వాళ్ళు ఉంటే ఇవ్వండి అనే లోపు ఈ వ్యక్తి ఏం చేశాడో తెలుసా? ఇటోడును పొడిచి ఇటోడును పొడిచి, చూడు చూడు చూడు, ఈ పాస్టర్ ఏటేడు తిరిగి ఏటేడు తిరిగి ఏటేడు తిరిగి చివరికి డబ్బుల దగ్గరికే వస్తాడన్న సంగతి నాకు తెలుసు. నేను వెనక కూర్చున్న సంగతి మనోడు చూడలే, బాధపడి మనకెందుకులే ప్రార్థన చేద్దామని చెప్పి వాక్యం చెప్పా. వాక్యం అంతా అయిపోయిన తర్వాత ఈయనొచ్చి, అయ్యారు కుటుంబాలు ఎట్లా కట్టుకోవాలో ఈరోజు నాతో దేవుడు మాట్లాడాడు అయ్యారు, నా కుటుంబాన్ని కట్టుకోలేకపోయా, ఇద్దరు పిల్లలు, ఒక్కడు మాటనడు అయ్యారు, నా పిల్లలు నా మాట వినేటట్టుగా నా కొరకు ప్రార్థన చేయండి అయ్యా అని చెయ్యి గట్టి గట్ల పట్టుకొని ఊపుతున్నాడు. నేను అప్పుడు అన్నా, ఏమయ్యా ఇద్దరు పిల్లల్ని పెంచడానికే తలమునకలైపోతున్నావే, ఐదు వందల మంది విశ్వాసులున్న సంఘాన్ని కట్టడానికి, ఐదు వందల మంది పిల్లలను క్రమశిక్షణలో పెంచడానికి మీ సేవకుడు ఎంత బాధపడుతున్నాడో ఎప్పుడైనా ఆలోచించావా? నా వైపు చూసి, అయ్యగారు ఇందాక నేను అన్న మాటలు విన్నావా అన్నాడు. నేను కాదురా తెక్కల మొహమా, వినాల్సిన దేవుడు అన్నాడు. మీకు ఈ పరిచర్య నచ్చలేదంటే, మేము సరైన సేవకులం కాదంటే మా దగ్గరికి రండి. ఈ విషయంలో మీరు తప్పు, ఈ విషయంలో తప్పు, మాకిష్టం లేదు. ఇంతకంటే మంచి సంఘం ఎక్కడైనా ఉంటే, ఆత్మీయంగా మీరు చక్కగా కట్టబడేటట్టుంటే చక్కగా అక్కడికి వెళ్ళి ఆత్మలో ఎదగండి. నేను పొమ్మన్నా మీరు పోరు, మీ పిల్లల పిల్లలు ఇక్కడ నాటబడతారు. బట్ ఎవ్వరూ కోరహులాగా ఉండకూడదు.